Om Shakti Bhakti Channel కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో నేను తయారు చేసినటువంటి శివలింగానికి అభిషేకం చేస్తున్నాను. చూసారా, చక్కగా శివలింగాన్ని ఈ విధంగా నేను తయారు చేశానండి. అది కూడా ఎంసీల్ సహాయంతో తయారు చేసుకున్నాను. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కార్తీక మాసం సందర్భంగా మహాదేవునికి నా చేత్తో తయారు చేసినటువంటి మహాదేవునికి చక్కగా పంచామృతాభిషేకాన్ని నిర్వహించానండి. భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. పాలతో, గంగాజలంతో, పెరుగుతో అభిషేకం చేశాను. శూలటంక పాశదండ మాణిమాది పాణిమాది కారణం శ్యామకాయమావదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అనంతరం శివయ్యకు పసుపుతో అలాగే కుంకుమతో కూడా శివయ్యకు అభిషేకం చేయటం జరిగిందండి. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అనంతరం చక్కెరతో స్వామివారికి అభిషేకం చేయటం జరిగిందండి. ధర్మసేతు పాలకం త్వధర్మ మార్గనాశకం కర్మ పాప వి కర్మపాశ విమోచకం సుకర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అనంతరం తేనెతో ఆయనకి ఇష్టమైనటువంటి విభూతి భస్మంతో కూడా స్వామివారికి అభిషేకం చేయటం జరిగిందండి. చూసారుగా. అనంతరం స్వామివారికి గంధంతో కూడా అభిషేకం చేశాను. చూడండి. రత్నపాదుకా ప్రభాభి ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్టభీషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అనంతరం శివయ్యకు చందనంతో కూడా అభిషేకం చేయటం జరిగిందండి. చందనంతో అభిషేకం అయిన తర్వాత శివయ్యను సగం చందనంతో సగం విభూతితో ఈ విధంగా అలంకరణ చేశానండి. చాలా బాగున్నారు శివయ్య.